హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి నంబూరులో మనకు అరవై సెంట్ల స్థలం agriculture land అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న రూట్ మొత్తం అన్నమాట మనకు కాజా ఊర్లో నుంచి మనకు నంబూరుకి వెళ్ళే రోడ్డు అండి. కాజా ఊర్లో నుంచి నంబూరుకి వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డులో అయితే ఎలా వెళ్ళాలో మనం ఇప్పుడు అయితే రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నామండి. నంబూరుకి వెళ్ళడానికి two or three ways ways అయితే ఉన్నాయంటే, ఒకటి కంతేరు వైపు నుంచి వెళ్ళొచ్చు, తర్వాత వచ్చేసి పెదకాకాని యువతల రోడ్ల నుంచి అయితే వెళ్ళొచ్చు. చూసారండి, vvit వివా కాలేజ్ బస్సులు అయితే ఎలా అయితే వెళ్తున్నాయో అదే రూట్లో అయితే కాలేజీ పక్కనే మనకు agriculture land అరవై సెంట్లు అయితే స్థలం అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం వచ్చేసి నంబూరు సెంటర్ అనమాట. నంబూరు సెంటర్ నుంచి కాలేజ్ రూట్ అంటే కాలేజ్ వాళ్ళు బయటకు వచ్చే రూట్ అనమాట. బస్సులు కానీ ఏదైనా కానీ అది వచ్చేసి దాదాపు అరవై డెబ్బై బస్సులు అయితే ఉంటాయండి ఆ కాలేజ్కి కానీ స్కూల్కి కానీ. ఇది వేవ్ అనమాట. ఇది వరలక్ష్మి కన్వెన్షన్ సెంటర్ అనమాట. నంబూరులో అయితే మనకు కళ్యాణం ఉంది. తర్వాత రైస్ మిల్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకు మేము చెప్పినట్టుగా agriculture land అండి. అదిగోండి ఒక్క నిమిషం, ఇదైతే ఈ గ్రీన్ కలర్ బోర్డర్ లైన్ కనబడుతుంది చూసారండి. ఈ బాక్స్ టైప్లో ఉన్నది, ఈ చెట్ల దగ్గర నుంచి ఈ బాక్స్ టైప్లో ఉన్నది మొత్తం మనకు అరవై సెంట్లు కలిగిన ఓపెన్ ల్యాండ్ అండి అగ్రికల్చర్ది. దీని డైమెన్షన్స్ వచ్చేసి డెబ్బై ఎనిమిది ఇంటూ రెండు వందల నలభై పర్ సెంటు వచ్చేసి సెంటు ఒక సెంటు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. నెగోషి అయితే ఉంది. ఇది మొత్తం అరవై సెంట్లు అండి. ఇది మొత్తం వచ్చేసి అరవై సెంట్లు. ఇది ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. అదిగోండి అక్కడ బిల్డింగ్ అయితే కనపడుతుంది చూసారండి. అది మొత్తం వచ్చేసి మనకు vvit వివా కాలేజ్ అనమాట అండి. స్కూలు కాలేజ్ రెండు కలిసి ఉంటాయి చూసారండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయరు. Thanks for watching new golden properties. నా పేరు mujeeb అండి. Thank you for watching.